ఆయన శక్తి మేరకు ఇదంతా కంట్రోల్ చేయడానికి, ఇదంతా సాల్వ్ చేయడానికి శక్తివంచన లేకుండా ఆయన ట్రై చేస్తున్నానని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అవసరమైతే ఢిల్లీకి కూడా వెళ్ళి ఈ బిడ్డల కోసం పోరాటం చేయడానికి సిద్ధపడింది. కాబట్టి ఒక నెలలో గనక ఈ సాల్వ్ అవ్వకపోతే ఢిల్లీలో అయినా సరే కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటం ఎత్తుకోవాలని నిర్ణయించింది. ఈ బిడ్డలు ఆ రోజు అక్కడ చూడడం జరిగింది. వీళ్ళే కాదు, వందలాది మంది బిడ్డలు ఉన్నారు అక్కడ, ఇలా అఫెక్ట్ అయిన బిడ్డలు. అక్కడ వీళ్ళందరూ కాలేజ్ ముందర కూర్చొని వీళ్ళ భవిష్యత్తు అగమ్యగోచకమై ఏం జరుగుతుందో తెలియక, వీళ్ళకి సర్టిఫికెట్లు వస్తాయో రావో తెలియక, ఫ్యూచర్ వీళ్ళ బాట ఎలా ఉండాలో వెయిట్ చేయాలా, లేక ఫ్యూచర్ మాస్టర్ కోర్స్ అయినా ఉద్యోగమైనా తెచ్చుకోవాలంటే సర్టిఫికెట్ లేకపోతే అసలు వీళ్ళకు హోపే లేని స్థితిలో ఆ బిడ్డలు ఆడ కూర్చొని దీక్ష చేయడం మేము చూసాం. This is not right. ఇది భావితరం, వీళ్ళంతా మన బిడ్డలు, వీళ్ళకు న్యాయం చేయాల్సిన అవసరం అందరికీ ఉంది, పొలిటికల్ పార్టీస్కి ముఖ్యంగా ఉంది. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వం తప్పు చేసింది, లైసెన్స్ లేకుండా కాలేజ్ మొదలు పెట్టడమే పెద్ద తప్పు. కానీ ఇప్పుడు ఇంకో ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం అయినా వీళ్ళు పెట్టే నార్మ్స్ అన్నీ మీట్ అయితే వీళ్లకు వెంటనే సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఒక నెల లోపల ఏ అయితే నార్మ్స్ పెట్టిందో కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అవన్నీ కూడా మీట్ చేసి వీసీ వీళ్ళకి సాటిస్ఫాక్టరీ రిజల్ట్ ఇస్తే వీళ్ళందరికీ కూడా సర్టిఫికెట్లు వస్తాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మరోసారి డిమాండ్ చేస్తున్నాం, ఒక నెల లోపలనే ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. ఈ బిడ్డలు ఇప్పటికే చాలా కాలం వరకు పోరాటం చేశారు. 2 సంవత్సరాలుగా ఎంతమంది దగ్గర తిరుగుంటారో, ఎంతమంది దగ్గరికి వెళ్ళుంటారో, వీళ్ళకి ఎన్రోల్మెంట్ నంబర్సే రాలేదు, మాకు ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుందని 2 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నా ఫలితం లేకపోయింది. కాబట్టి ఇది ఆఖరిన కోర్స్ ఎండుకొచ్చింది, వీళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఒక నెలలో ఇది పూర్తి చేయకపోతే కాంగ్రెస్ పార్టీ ఈ పోరాటాన్ని ఢిల్లీకి కూడా తీసుకువెళ్తుందని హెచ్చరిస్తున్నాం.
మరి ఈ Godavari Banakacherla వివాదం నడుస్తోంది, కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి?
Thank you. నిజానికి పోలవరం నుంచి అటెన్షన్ డైవర్ట్ చేయడానికి మాత్రమే ఈరోజు బనకచర్ల గురించి మాట్లాడుతున్నారు. అసలు పోలవరం ప్రాజెక్టు బ్రహ్మాండమైన ప్రాజెక్టు, ఆంధ్ర రాష్ట్రానికి లైఫ్ లైను, ఆంధ్ర రాష్ట్రానికి ఈ ప్రాజెక్టు చాలా అవసరము అనే దీనికి జాతీయ హోదా ఇచ్చి మరి పోలవరం ప్రాజెక్టు విభజన హామీలలో ఒకటిగా చేర్చి ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన వాగ్దానంగా నిలబడింది. మరి అలాంటప్పుడు పోలవరం ప్రాజెక్టుని ఎలా లైట్ తీసుకుంటారు? ఇంత చులకనగా ఈరోజు కేంద్ర ప్రభుత్వము కేవలం 25,000 కోట్ల రూపాయలు మిగిలించుకోవడానికి ఈరోజు 83,000 కుటుంబాలకి R&R package ఇవ్వకుండా తప్పించుకోవడానికి ఈ ప్రాజెక్టు 45 మీటర్లలోనే, 45 మీటర్లలో కాకుండా 41 మీటరే నీటి నిల్వ చేయాలి అని ఈరోజు కేంద్రం చెప్తుంది. ఒరిజినల్గా 2019లోనేమో దీని రివిజన్ జరిగినప్పుడు పోలవరం పూర్తి చేయడానికి 50,000 కోట్ల రూపాయలు అవుతుంది అనుకుంటే.